Sir. బాగున్నారమ్మా?
పక్క జరుగు.
How are you, sister?
I am fine, sir. Thank you very much. Sisters are standing there. Come photo. Come, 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 take photo, come.
Old friends.
నీలే ఫోటో కోసం ఉంటుంది కదా, అది బరువు పట్టుకునే బరువు అనుకుంటే ఎట్లా? Thank you.
నువ్వు రామ్మా, రా.
వస్తా, వస్తా, వస్తా. ఇట్లా బుజ్జి.
అంకుల్ దగ్గర.
ఇట్లా, ఇట్లా. నా మీరు రండి.
భైరవా.
ప్లేస్లో ఆర్హెచ్ఎస్ ఉంది, ఎన్హెచ్ఎస్
ఫ్రీగా వదిలే, ఫ్రీగా వదిలే వాళ్ళని. వార్డులు పెరుగుతాయి, మీరు ఎందుకు ఊరికే వరే అవుతాను? లేదు లేదు, ఫ్రీగా వదిలే, మన దగ్గరకు వచ్చినాడు కదా. क्या बाबे, अच्छे है? अस्सलाम।
अस्सलाम वालेकुम।
अच्छा कूटेंगे।
నమస్తే అన్న.
బాగున్నమ్మా? చాలా రోజులు కనపడుతుందమ్మా. అక్కడ భైరవ ఉన్నాడు.
వేసుకోండి.
<laughs>
వెనక్కి ఇవ్వండి, వెనక్కి ఇవ్వండి.
ముడేసాడు.
బీజేపీ వాళ్ళు ఎవరు వచ్చినారు? బీజేపీ వాళ్ళు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday Kandikunta Prasad భాయ్.
పైగా బల్లా.
Happy birthday.
నక్కో బాబీ, my ఖాతానే.
కేక్ పెట్టేసి అంటే సైలెంట్ అయిపోయింది.
రైట్. తినలేదు, తినే మొదలు పెడితే రేపు నుంచి రేపటి వరకు పెట్టేస్తానే ఉంటారు. మళ్ళీ మాకు మళ్ళీ బరువు కూడా.
శాల్వా.
నాకు आप मैं खाता नहीं चुपके फोटो के वास्ते रखो बस.
अच्छा अच्छा.
चलो.
పైన ఎంత ప్రేమ ఉండదు.
రెండు కంటూ అట్లా పడిపోయింది.
5 నిమిషాలు కూర్చొని
ఏమో
ఈ జోసా కౌన్సిలింగ్ అని ఉంటుంది సార్. మన మార్క్స్ బట్టి వాళ్ళే కాలేజ్, డిపార్ట్మెంట్ వాళ్ళే ఫిక్స్ చేస్తారు సార్. అలా ఆల్ ఇండియాలో 33 అయ్యింది.
ఈ పాప ఇప్పుడు సిఏ చేస్తుంది. మొన్న ఫస్ట్లోనే అటెంప్ట్లో పాస్ అయింది.
నీకేం చాయిస్ లేకపోయిందా ఫ్యాకల్టీ?
అంటే ఇక్కడ ఏపీలో అన్ని గవర్నమెంట్ కాలేజ్ వస్తాయి, కర్ణాటకలో వస్తాయి, తెలంగాణలో వస్తాయి సార్. మనకి ఎంసెట్ ద్వారా మంచి ర్యాంక్ వచ్చింది, కేసెట్ ద్వారా వచ్చింది. ఏమంటే ఐఐటి అని ఆల్ ఇండియా వైడ్ వస్తుంది సార్, సెంట్రల్.
నేను ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్.
అదే సార్, అవును సార్.
ఐఐటి కదా, అందుకు అది.
లేదు, అప్పుడు కూడా ఐఐటి ఉంది.
ఇంకా అదే
ఈవెన్ ఐఐటి, ఐఐఎం క్లాసిఫికేషన్లో డిఫరెంట్గా ఉంటుంది అది. Standards are different. మేనేజ్మెంట్స్లో ఐఐఎం.
ఉన్నారు మామ, మామ వస్తా వస్తా.
బాగున్నావా?
బాగున్నాను సార్. బాగా వచ్చింది సార్.
నాకేం తెలీదు. ఏంది వద్దు కానీ మమ్మల్ని తొందరగా పంపిస్తే అదే సంతోషం. Already I met your sisters.
Yes, sir. We were waiting for you here.
Advance happy birthday నా.
Thank you మా. भैरवा आ गया, देखो आप, भैरव वहाँ है, वहाँ है।
భైరవా. ఏమ్మా గంగాదేవి? కోనా?
तब से खड़ी हो ना, मैं बुके भी वो ये दे तू, कहता इम्मो मैं क्या करना है तो वहाँ बाहर। हाँ, अंदर।
జుబేర్.
రా స్వామి, పొద్దున్న నేనే దొరికి. మీరు మాట్లాడి బయలుదేరుతా, నాకు వేరే ప్రోగ్రామ్ ఉంది. आओ, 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 मैं पकड़ूं ले, आओ, టెన్షన్ లేవు నాకు, मैं पकड़ूं ले. हाँ.
చూడ, చూడ, చూడ. భైరవ, అట్లా పోకూడదు.
లే, మీరు आप देव आप.
My drama, ముందర డ్రామా.
సార్, మీ బ్యాక్ సైడ్ ఉంది.
రండి మా. ఆమా.
ఇంకా ఎవరున్నారా?
ఈడే ఉన్నారు.
విశ్వాయుడి.
విశ్వ.
ఈ.
గత ఎన్నికల్లో సూపర్ 6 అని హామీ ఇచ్చిన విధంగా మన సీఎం గారి నేతృత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, అలాగే మోడీ గారి సహకారంతో ఈరోజు 1వ తేదీ వచ్చేసరికి ప్రతి పింఛన్దారునికి 4,000 రూపాయలు, అలాగే 6,000 రూపాయలు, 15,000 రూపాయలు, ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఈరోజు వాళ్ళ ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి సూపర్ 6ను కూడా సూపర్గానే అమలు చేస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు ఆదర్శంగా అందరికీ సౌకర్యంగా ఈరోజు ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. ఈరోజు ప్రభుత్వంలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎటువంటి అల్లర్లు లేకోకుండా ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రజలు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నారు. అలాగే ఈరోజు రాష్ట్రానికి వివిధ కంపెనీలు కూడా ఈరోజు పెట్టుబడులు పెట్టడానికి ఈరోజు ముందుకు వస్తున్నాయి. ఈరోజు రాష్ట్రం సుభిక్షంగా ఉంది. గ్రామీణ ప్రాంతాలలో రోడ్లు కూడా వేస్తూ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా మా ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు దిగ్విజయంగా ప్రతి గ్రామానికి ఏవైతే గిరిజన గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలలో డోలీ ఎత్తుకొని పోయేవాళ్ళు రోడ్లు లేక, ఈరోజు ఆ డోలీ మూతలు తగ్గించి ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో కూడా రోడ్లు వేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఈ కూటమి ప్రభుత్వమే అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. కాబట్టి వైసీపీ మళ్ళీ వస్తే, అధికారంలోకి వస్తే వాళ్ళు ఎంతసేపు రఫా రఫా అని నరకడము, తిట్టడము, రౌడీయిజము ఇదే మొదలు పెడుతున్నారు. కాబట్టి అలాంటి ప్రభుత్వాన్ని ఎప్పటికీ రానివ్వకుండా ఈ కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా పరిపాలన సాగిస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ సహాయ సహకారాలు అందించి ఈ కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకోపోవాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.
మన కూటమి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి సహకారంతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళంతా కలిసి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలని చెప్పేసి ఏకైక ఆకాంక్షతో ఈరోజు ప్రతి ఒక్క రోడ్డు, ప్రతి ఒక్క వీధి, మున్సిపాలిటీలో అయితేనేమి, పంచాయతీలో అయితేనేమి, ప్రతి ఒక్క తాన దృష్టి పెట్టి ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే ఒక విషయం, ఈరోజు ఆ రోజు సూపర్ 6 చెప్పినప్పుడు చాలా మంది ఇవన్నీ చేస్తారా తెలుగుదేశం పార్టీలో అన్నారు. అయితే ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ గా ఈరోజు ఆడవారికి గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం అయితేనేమి, అదే విధంగా బస్సులో ప్రయాణం కల్పించడం అయితేనేమి, అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు పేదవారికి, తల్లిదండ్రులు లాంటి సమానులైన వారికి పెన్షన్లు 1వ తేదీ రాకముందనే, రేపు 1వ తేదీ అంటే జనవరి 1 అని ఒక రోజు ముందుగా, అయితే జనవరి 1 అనే కాదు, ఫస్ట్ తేదీ వచ్చేసి ఆదివారం అంటే ఒక రోజు ముందుగా ఆ రకంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఎమ్మెల్యేలు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, ప్రతి ఒక్క అధికారులు అనధికారులు అందరూ కలిసి ఈ రోజు ఇస్తున్నారంటే ఈ ఘనత మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చంద్రనేది కొత్త కొత్త పెన్షన్లు ఎన్ని వచ్చినాయి?
అదే విధంగా ఎక్కడ చూసినా ప్రజా దర్బార్లు అంటే ప్రజల వద్దకే వెళ్ళేసి అధికారులు, ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమున్నాయని చెప్పేసి పరిష్కరించాలని కూడా ఈ రోజు ముందడుగులో ఉండాలంటే అది ఒక ఘనత చంద్రబాబు నాయుడు గారిది.
మున్సిపాలిటీ ఇది వచ్చింది. లాస్ట్ మంత్ ఎంత వచ్చింది?
అదే కాకుండా ఈ రోజు ప్రతి ఒక్క ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం అని చెప్పేసి ఈరోజు ఎక్కడైనా కాన్వెంట్ స్కూల్లో చదువుకోవాలన్నా కానీ, మన స్కూల్లో చదువుకున్నా కానీ వాళ్ళకు ఆ రకంగా ధీటుగా వాళ్ళకి తల్లికి వందనం అందజేయడము, అదేవిధంగా పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో చదువు లేకుండా నిలపకూడదు, పిల్లవారికి అక్కడ స్కూల్లో భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళకు మంచిగా వాళ్ళు విద్యాబుద్ధులు నేర్చుకొని ఈరోజు అభివృద్ధి పదంలో నడచాలని చెప్పేసి ఏకైక లక్ష్యంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా స్కూళ్ళలో ప్రతి ఒక్క బాలురికి ఉచిత షూస్ అంట, స్కూల్ బ్యాగ్స్ అంట, బుక్స్ అంట, నోట్స్ అంట, ఇవన్నీ ఇచ్చి ఆదుకుంటున్నారు. అయితే ఒక విషయం, చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ పైన ఉన్నంత మక్కువ ఎవరికీ లేదు. ఇంతకు ముందు పరిపాలన చూసాము మేము, రంగులు వేసుకుంటూ వాళ్ళు ఏదేదో చేస్తూ ఊరికేనే ఇది చేశారు కానీ ఎక్కడ అభివృద్ధి పదంలో పోలేదు. అన్ని ప్రభుత్వ పరంగా డబ్బులు తీసుకొని వచ్చి ఖజానా కొల్లగట్టారు కానీ ప్రజలకు ఎలాంటి అభివృద్ధి జరగలేదని చెప్పేసి ఈ రోజు ఘంటాపదంగా ప్రజలందరూ చెప్తున్నారు. ఈ రోజు ఏ వార్డులో వెళ్ళినా, ఎక్కడ పంచాయతీలో వెళ్ళినా ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేలకి ఘన స్వాగతం పలుకుతూ అధికారులకు కూడా ఏమైనా సమస్యలుంటే విన్నవించుకొని ఆ సమస్యలు పరిష్కరించుకోవడానికి వస్తున్నారు.
పేదల సేవలో అనే ఒక కార్యక్రమంలో భాగంగా సామాజిక పింఛన్లు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. నెల పూర్తి కాకముందే రెండోసారి, కొత్త సంవత్సరం రేపటి రోజున జనవరి 1.
కిట్స్ ఇస్తాను సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద. అంటే నాయకుల ఆలోచన ధోరణిలో ఒక పద్ధతి ప్రకారము గతంలో నాయకత్వాన్ని కానీ, ఈ దేశానికి సేవలు అందించినటువంటి వాళ్ళని కానీ, ఈ సమాజానికి మంచి చేసినటువంటి వాళ్ళని కానీ ఆదర్శంగా మేము తీసుకుంటే, బాబాయిని చంపేసి అది చంద్రబాబు నాయుడు అకౌంట్కు రాసేసి అధికారంలోకి వచ్చిన జగనన్న పేరు మీద స్కీములు మీరు పెట్టినారు. స్వాతంత్ర సమరయోధులో లేదు ఈ దేశానికి రాష్ట్రపతిగా పనిచేసిన వాళ్ళ పేరు మీద, లేదంటే పేదల ఆకలి తీర్చినటువంటి డొక్కా సీతమ్మ లాంటి వాళ్ళ పేరులో మేము ప్రతి స్కీమ్కు పెడతాను. మీ పార్టీ రంగులు వేసుకొని మీరు రాజకీయాలు చేయాలనుకున్నారు స్కూళ్ళకి నాడు నేడు పేరు మీద. ప్రభుత్వ కార్యాలయాలకు రంగులు వేసుకున్నారు డబ్బులు వెచ్చించి. అవన్నీ ప్రజలు మర్చిపోతున్నారు అనుకుంటున్నారు. అంతేకాకుండా ఉపాధ్యాయుల్ని క్యూ లైన్లు మెయింటైన్ చేయించినారు కరోనా టైంలో బ్రాందీ షాపుల దగ్గర. నరసింహస్వామి గుడిలోనో లేదంటే తిరుమల గుడిలో కాదు. ఈ రోజున శ్రీశక్తి పేరు మీద మేము చేసే కార్యక్రమాలకి టూరిజం అనేది డిఫరెంట్ లెవెల్లోకి పోతుంది. మీరు ఊహించినటువంటి పరిణామం ఇది. దీనికి ఉదాహరణ నిన్న ముక్కోటి ఏకాదశి రోజున తిరుమలలో జరిగినటువంటిది కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైష్ణవ దేవాలయాల్లో జరిగినటువంటిది కావచ్చు, మన నియోజకవర్గంలో సాక్షాత్తు లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో ప్రజలు తండోపతండాలుగా మేము 1 లక్ష చిల్లర ఎక్స్పెక్ట్ చేస్తే 2 లక్షలు రీచ్ అయినారు. దీనికి కారణము ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి. అంతేకాకుండా ప్రభుత్వం సనాతన ధర్మాన్ని కాపాడాలని అనునిత్యం ఆలోచన చేస్తూ మధ్యాహ్నం ఏదైతే అక్కడ భోజనాలు అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు, అన్నప్రసాదాలు అందిస్తూ ఉన్నారు, నిత్య కైంకర్యాలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఒక పద్ధతిగా చేస్తున్నటువంటి ప్రభుత్వము దాన్ని కట్టడిగా అమలయ్యే రకంగా చేసేటువంటి ప్రభుత్వ విధి విధానాలు అన్నీ కలిపి ఈ రాష్ట్రంలో ఒక కొత్త సోషలైజింగ్ అనేది, కొత్త ఆలోచన, ప్రజల్లో ఒక నమ్మకము, ఒక సంతోషము, ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన, ఆరోగ్యకరమైనటువంటి జీవన విధానాన్ని ప్రతిబింపజేసే విధంగానే ప్రతి ఒక్క కార్యక్రమం నెరవేరుతుందంటే అది కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలనా దక్షతని గర్వంగా చెప్తున్నాము. భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు, మంచి కార్యక్రమం చెప్పనటువంటి మంచి కూడా చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి సహకారంతో ముందుకు పోతున్నారు. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకు ఒకటే హితవు పలుకుతాను, చంద్రబాబు నాయుడు గారిని తిడితేనో, ఈ ప్రభుత్వాన్ని ఆడిపోసుకుంటేనో, అబద్ధాలు ప్రచారం చేస్తేనో, లేదంటే స్థానికంగా ఉన్నట్టు మా నాయకుల్ని కానీ నన్ను కానీ తిడితేనో మీకు రాజకీయాలు ఉండవు. మీరు గతంలో చేసిన పాపాలు కానీ తప్పులు కానీ మళ్ళీ చేయమని చెప్పేసి ముక్కుకు చెంపలేసుకొని, ముక్కు పట్టుకొని చెంపలేసుకొని, ముట్టికాయలు వేసుకొని మేము చెయ్యము ఈ తప్పు అని చెప్పుకొని మేము మంచి చేస్తాం, ఏం మంచి చేస్తామని ప్రజలకు చెప్పుకునే ప్రయత్నం చేయండి.
గడిచిన 5 ఏళ్ళలో మీ రాక్షస పరిపాలన మళ్ళీ పునరావృతం కాకుండా మేము రాజకీయాల్లో ఉంటామని వాగ్దానం ఇవ్వండి. అంతేగాని ఎక్కడికక్కడ ఏదో ఒక పైశాచిక ఆనందం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే, ఎందుకు మాట అంటున్నానంటే డిఎస్సి పెట్టేసి 17,000 16,357 ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తే అవంతరాలు సృష్టించడానికి అనునిత్యము కోర్టులో కేసులు వేసి వచ్చినాడు. కానిస్టేబుల్ నియామకానికి అనునిత్యము కేసులు వేసి వస్తున్నాడు. పెట్టుబడులు వస్తా అంటే వాళ్ళని బెదరగొడతాడు. పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు అంటే ఎవరు రాకూడదు, మేము వస్తే దాన్ని చేస్తాం దీన్ని చేస్తాం అంటాడు. అంటే ఈ రాష్ట్రం బాగుండేది ఆయనకి ఇష్టం లేదు. ఎంతసేపు ఈ రాష్ట్రం కుంగిపోవాలా, అభివృద్ధిలో వెనకబడాలా, మళ్ళీ ఈయనకు రాక్షస పాలనకు అవకాశం రావాలనే ఆలోచనతోనే ఉన్నాడు. కానీ ప్రజలు విఘ్నులు జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కంపెనీ వాళ్ళు ఎప్పుడు ఇంకా పదే పదే మోసపోరు. మీరు ఒక్కసారి అవకాశం అంటే మోసపోయినారు, మళ్ళీ మోసపోయేటువంటి పరిస్థితులు ఉండవు, మీకు భవిష్యత్తు కూడా ఉండదు. ఈ రకమైనటువంటి అప్రోచ్ వదిలేసి పాలిటిక్స్లో కన్స్ట్రక్టివ్ నిర్మాణాత్మకంగా ఆలోచించేటువంటి రాజకీయాలకు రమ్మని చెప్పేసి హితవు పలుకుతున్నాము. ఈ పేదల సన్నిధిలో పేదల సేవలు అనే కార్యక్రమము ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రాము, ఈ దేశంలోనే కాదు పొరుగు దేశాలు కూడా ఆదర్శనీయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ దిశగా మమ్మల్ని నడిపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి యావత్ పెన్షనర్ల తరపున, ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతాను.